Welcome to Mega nine T V. నేను మీ జనని. నందమూరి బాలకృష్ణ తనయుడు మోక్షజ్ఞ తొలి సినిమా గురించి గత కొన్నాళ్లుగా వార్తలు వస్తూనే ఉన్నాయి. ఇటీవల బాలయ్య స్వయంగా ఈ మూవీ గురించి ప్రకటించారు. అన్నీ అనుకున్నట్లుగా జరిగి ఉంటే ఈ పాటికే ఈ క్రేజీ మూవీ సెట్స్ పై ఉండాలి. కానీ ఇంతవరకు షూటింగ్ స్టార్ట్ కాలేదు. కారణం ఏంటంటే ప్రశాంత్ వర్మే కారణమంటూ ఇండస్ట్రీలో గుసగుసలు వినిపించాయి. దీంతో ఈ క్రేజీ ప్రాజెక్ట్ ఉందా లేదా అనేది సస్పెన్స్ గా ఉంది. అయితే ఇప్పుడు మోక్షజ్ఞ సినిమా గురించి అప్డేట్ వచ్చేసింది. ఓ యంగ్ ప్రొడ్యూసర్ క్లారిటీ ఇచ్చేశాడు. ఇంతకీ ఏంటా అప్డేట్? క్లారిటీ ఇచ్చిన ఆ ప్రొడ్యూసర్ ఎవరు? మోక్షజ్ఞ తొలి సినిమాకి దర్శకుడు ప్రశాంత్ వర్మ. ఆయన చెప్పిన స్టోరీకి బాలయ్య ఓకే చెప్పారట. కానీ ప్రొడక్షన్ విషయంలోనే అంతా నేను చూసుకుంటానని చెప్పడంతో విభేదాలు మొదలయ్యాయని ఇండస్ట్రీలో వినిపించింది. దీనికి తోడు ప్రశాంత్ వర్మ కథ అందించిన దేవకీ నందన వాసుదేవ ఫ్లాప్ అవ్వడంతో ఆయన కథపై అనుమానాలు స్టార్ట్ అయ్యాయి. దీంతో నందమూరి అభిమానులు సైతం ప్రశాంత్ వర్మ వద్దు, వేరే డైరెక్టర్తో ప్లాన్ చేయండి అని సోషల్ మీడియాలో రచ్చ స్టార్ట్ చేశారు. దీంతో మోక్షజ్ఞ తొలి సినిమా విషయంలో ఏం జరుగుతోందో తెలియని అయోమయ పరిస్థితి ఏర్పడింది. ఎవరూ క్లారిటీ ఇవ్వలేకపోవడంతో మూవీ క్యాన్సిల్ అవుతుందా అనే ప్రచారం ఊపందుకుంది. అయితే ప్రచారంలో ఉన్న అనుమానాలను క్లియర్ చేసేశారు ప్రొడ్యూసర్ నాగవంశి. ఇంతకీ విషయం ఏంటంటే నిర్మాత నాగవంశి ఓ ఇంటర్వ్యూలో మోక్షజ్ఞ తొలి సినిమా ఫిబ్రవరి నుంచి సెట్స్ పైకి వస్తుందని ప్రకటించారు. అంతా సెట్ అయిందని, భారీ విజువల్స్తో వావ్ అనిపించే సినిమా అని చెప్పారు. అలాగే మోక్షజ్ఞతో రెండో సినిమాను తను నిర్మిస్తున్నానని, వెంకీ అట్లూరి డైరెక్టర్ అని కూడా చెప్పారు నాగవంశి. లక్కీ భాస్కర్ చిత్రాన్ని బాలయ్యకు చూపించినప్పుడు ఈ తరహా సినిమాను మోక్షజ్ఞతో చేయమని చెప్పారట. అది మ్యాటరు. సో ప్రచారంలో ఉన్నట్టుగా మోక్షజ్ఞ తొలి సినిమా ప్రశాంత్ వర్మతో క్యాన్సిల్ అవ్వలేదు, జస్ట్ లేట్ అవుతుంది అంతే.